Hi friends, మా ఇంట్లో సబ్జా చెట్లు. మా ఇంట్లో అయితే ఒక్క చెట్టే చాలా పెద్దది ఉండేది. ఈ రోజు అయితే దాన్ని తీసాము. చాలా ఎక్కువ సబ్జాలు అయితే వచ్చాయి. ఇవన్నీ కూడా ఇంకా దాని సీడ్స్ పడి బాగా ఎక్కువగా వచ్చేసాయి. ఇవన్నీ కూడా సబ్జా చెట్లేని, మంచి స్మెల్ కూడా వస్తాయి. ఇప్పుడు మీకు సబ్జా గింజలు అనేవి చూపిస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, సబ్జా గింజలు చూడండి. ఇంకా నేను దీన్ని నీట్గా చేయలేదు. ఫస్ట్ అయితే నేను వీటిని పారేయమన్నాను. ఏమొస్తాయిలండి పడేయని అంటే మా హస్బెండ్ అన్నారు తీద్దాము వస్తాయని చెప్పారు. అయితే చాలా అంటే చాలా వచ్చాయి. ఒక్క చెట్టుకే ఇన్ని వస్తే ఇంకా ఎక్కువ చెట్లు ఉంటే ఎన్ని వస్తాయి. ఇంకా నీట్గా చేసి అయితే చేయాలి. ఇంకో వీడియో చేస్తాను నీట్గా చేసిన తర్వాత. ఇంకా మా ఇంట్లో చెట్లు కూడా చూపిస్తాను. ఈరోజు ఒక రెండు రకాల చెట్లు అయితే తెచ్చాను. ఈరోజు నేను తెచ్చిన మొక్కలు అయితే స్టార్ ఫ్రూట్. నేను ఫస్ట్ అయితే దీన్ని రాసుసిరికి అనుకున్నాను, చిన్న ఉసిరికి. సో గూగుల్లో కొట్టి చూస్తే అవును ఇలానే ఉంది సేమ్. ఇంకా ఇదైతే స్టార్ ఫ్రూట్, ఇదైతే వాటర్ యాపిల్. చూడండి వాటర్ యాపిల్ తెచ్చాను నేను. ట్రిప్ ట్రిప్కి ఒక రెండేసి చెట్లు అయితే తెచ్చుకుంటాను. ఈసారి అయితే ఈ రెండు చెట్లు తెచ్చాను. ఇంకా మా ఇంట్లో టమోటా మొక్కలు కూడా ఈసారి వేసాము. మా ఆయన వేసారు. నేనైతే మొక్కల మీద అంత ఇంట్రెస్ట్ చూపించను, కానీ మా ఆయన అయితే బాగా చూపిస్తారు. సో టమోటా మొక్కలు కూడా బాగా వేసాము. అక్కడైతే ఆవకాడ ఉంది చూడండి, అక్కడ ఆవకాడ ఉంది ఆ మొక్క. సో ఇక్కడ అంజీరా చూపింది, ఇది అంజీరా. ఇంకా నేను ఇంకో మొక్క అయితే తీసుకున్నాను, అది డిఫరెంట్గా అండ్ స్మెల్ అయితే చాలా బాగుంది. ఈ ఫ్లవర్ చూడండి, మొగ్గ వచ్చేసి రెడ్గా ఉంటుంది. మొగ్గ దగ్గరికి బాబా ఇగో చూడండి, మొగ్గ అయితే రెడ్గా ఉంటుంది, పువ్వు వచ్చేసరికి అది వైట్గా ఉంటుంది. స్మెల్ అయితే ఎక్సలెంట్గా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. మొక్క వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కే తీసుకున్నాను, కానీ చాలా బాగుంది. ఇంకా గులాబీ మొక్కలు అయితే నేను అంతగా కొనలేదు, కానీ వేరే వాళ్ళు ఇచ్చారు, అవి కూడా వేసాను. బాగా వచ్చాయి చూడండి, చిగుర్లు కూడా బాగా వచ్చేసాయి. ఇవి వేరే దగ్గర వేయాలి. ఇంకా ఇంకా మనం అన్నీ క్లీన్ చేసిగా వచ్చిన సబ్జాలు ఎన్నో ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం. సో యాభై మూడు గ్రాములు అయితే వచ్చాయి కరెక్ట్గా. ఇంకా ప్లేట్ వెయిట్ అయితే తీసేసాను ఆల్రెడీ, మైనస్ చేసేసి వేసాను. యాభై మూడు గ్రాములు అయితే సబ్జాలు వచ్చాయి. ఇలాగ నీట్గా వాష్ చేసేసిన తర్వాత, క్లీన్ చేసేసిన తర్వాత అండ్ చాలా చాలా మంచిగా వచ్చాయి. ఇన్ని అయితే నేను వస్తాయి అనుకోలేదు. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్.